Hello everyone, good morning, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. అయితే దోశల పిండి నానబెట్టుకోలేదు, కొంచెమే ఉండే, అందుకని నేను ఇక్కడ గుంత పొంగనాలు అయితే చేస్తున్నాను పిల్లల కోసము అండ్ మా వారి కోసము. మా పెద్ద పాప అయితే ఇవి తిన్నదండి. అయితే ముందు రోజు వచ్చేసి రాఖీ పౌర్ణమి కదండి. అయితే ఊర్లోకి వెళ్ళి రాఖీ కట్టి వచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది, నైట్ అయింది. ఇక ముందు రోజు ప్లాన్ ఏం చేసుకోవాలి టిఫిన్ కోసం, అందుకోసం అయితే కొంచెం పిండి ఉంటే అవి గుంత పొంగనాలు అండ్ ఇక్కడనైతే నేను రవ్వతోటి ఉప్మా చేస్తున్నాను. ఇక్కడైతే చట్నీ అయితే చేసుకున్నానండి. కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి అండ్ టమాటా వేసి చేశానండి ఈరోజు. ఇక్కడ మా పాప సాస్తో అయితే తిన్నది. నేను మా పెద్ద పాప అయితే ఉప్మా తిన్నామండి. గిన్నెలు అయితే తోముకోవాలి ఇప్పుడు, టిఫిన్ చేసిన తర్వాత వచ్చినవి. అయితే ఈరోజు అయితే మా పొలం నాటు వేస్తున్నారండి. ఇక్ అది ఎఫ్సీఐలో ఉంటుంది. అయితే మా పిల్లలు అడిగారు, సండేనే కదమ్మా వెళ్దాము అని. అంటే మేము పిల్లల్ని తీసుకొని అయితే ఎఫ్సిఐ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది మా పొలం అండి. మా పిల్లలైతే ఎంత సంతోషపడ్డారో ఇట్లా పొలానికి తీసుకెళ్తే. ఇక్కడ వచ్చేసి పెద్ద పుట్టు ఉందండి పొలానికి వెళ్ళే దారిలో. ఇవన్నీ వాళ్ళు పని వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళ బాక్సులు ఇక్కడ పెట్టేసి ఇది దాటి వెళ్ళారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఏంటంటే డ్యామ్కి వెళ్ళే దారి అండి. మన ఎఫ్సిఐకి ఎన్టీపీసీకి వెనకాల ప్లాంట్కి వెనకాల ఉంటుంది కదండి ఆ డ్యామ్ అన్నమాట. దానికి వెళ్ళే దారి ఇక్కడ నేను చూపించేది. అక్కడికి వెళ్ళిన తర్వాత డ్యామ్ అయితే కనిపించలేదు. ఇదివరకు అయితే కనిపించేది కానీ ఇప్పుడు మొత్తం చేంజ్ చేశారు. అక్కడైతే మొత్తం బూడిదలా బూడిద వస్తుంది కదండి ఎన్టీపీసీ ప్లాంట్ నుంచి, ఆ బూడిద అయితే ఇటు ఇటు సైడ్ అయితే పంపిస్తున్నారన్నమాట. ఇదంతా వచ్చేసి బూడిద. పిల్లల్ని ఇలా పొలానికి తీసుకొస్తే వాళ్ళు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ మొత్తం వేసేసారండి. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సగం అయిపోయింది. మేము వన్ కలా అట్లా వెళ్ళినాం అన్నట్టు. ఇక్కడ మా చిన్న పాప వద్దంటే కూడా వినకుండా నేను కూడా వేస్తా వాళ్ళలాగా అని బురదలోకి దిగింది. కానీ నడవలేకపోయిందండి బురదలో, మోకాళ్ళ వరకు బురదనే ఉంది కదా, నడవలేకపోయింది. పొలం దగ్గరికి రాక మేమైతే చాలా రోజులు అవుతుందండి. అంతా మా మామయ్యనే చూసుకుంటాడు. అక్కడైతే ట్రాక్టర్ ఇంకొక మడి దున్నుతుంది.
మా చిన్న పాప అడిగిందండి, ఇందులో పాములు ఉంటాయా మమ్మీ అని అంటే, పాములు అసలు ఉండవు, ఉంటే ఎండ్రికాయలు అలాంటివి ఉంటాయని చెప్పాను. కానీ రియల్గానే అందులోకి అయితే ఒక పాము అయితే వెళ్ళిందండి. చాలా భయపడిపోయింది ఇక మా చిన్న పాప అయితే. ఎవరం అసలు బురదలోకి దిగద్దని ఇక అనుకున్నాము. ఆ పామంట కొట్టినా కూడా చనిపోదట అండి, అందుకనే దాన్ని వాళ్ళు చంపలేదు, ఇట్లా ఒడ్డుకు తీసుకొచ్చారు. ఇది రెండు తలకాయల పాము అంటారట దీన్ని. మా ఆయన కూడా దీన్ని కొట్టకుండా ప్లాంట్ సైడ్ అక్కడ పడేసి వచ్చాడండి. చూడండి, వామ్మో అది చూస్తే చిన్నగానే ఉంది కానీ చూస్తేనే చాలా భయమేసింది. ఇక్కడైతే మేము లంచ్ చేస్తున్నామండి. మా అత్తమ్మ వచ్చేసి చికెన్ కర్రీ అండ్ రైస్ తీసుకొచ్చింది. ఇక్కడ మా ఆయన అద్దని చెప్తున్నా కూడా నన్ను వీడియో తీస్తున్నాడు. అంటే పామును చూడకముందు నేను కూడా బురదలోకి దిగి నాటు వేశానండి. అంత బురద ఉంది, అయినా ఇక ఆకలి అవుతుంది కదా అని తింటున్నా. కడుక్కోవడానికి కూడా అక్కడ వాటర్ లేవన్నట్టు. కానీ ఎంత హ్యాపీగా వెళ్ళామో అంత వేస్ట్ అయిపోయిందండి. ఫుల్ వర్షం కొట్టింది, మొత్తం అందరం తడిసిపోయినాం. మొత్తం తడిసిపోయి అయితే ఇక ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. అప్పుడు నేను రైస్ అండ్ పప్పుచారు చేశాను. నార్మల్గా టమాటా తోటి టమాటా పప్పు చేశాను అన్నమాట, చింతపండు ఏం వేయలేదు. ఇంకా ఫుల్ ఫ్లాన్స్ వేసుకొని అయితే మేము రామగుండంకి అయితే వెళ్ళాము, అదే ఎఫ్సిఐ దగ్గరికి. కానీ వర్షం చాలా కొట్టిందండి, మొత్తం తడిసిపోయి అయితే ఇంటికి వెళ్ళాము. రా రామగుండంలో రాముని గుండాలు ఉంటాయి కదా, అది చూద్దామని వెళ్దాం అనుకున్నాము. సండే పిల్లలు ఉన్నారు అండ్ ఈయన డ్యూటీకి వెళ్ళలేదు కాబట్టి వెళ్దాం అనుకున్నాం, కానీ ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది. ఇక్కడైతే నేను పప్పు ఉడికిపోయిందండి, పప్పు పోపు పెట్టుకుంటున్నాను. ఉప్పు కారం అవి వేసేసి పోపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ పిల్లలు ఎంత సంతోషపడి ఎంత హ్యాపీగా పొలానికి వెళ్ళామో, ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నారో లేదో పొలంలో దిగి అంతే. అటు చూస్తే పాము, ఆ తర్వాత పామును తీసేసిన తర్వాత బోరున వర్షం వచ్చేసింది. చాలా వర్షం కొట్టిందండి, అన్ని చెట్లు ఉన్నా కూడా మొత్తం తడిసిపోయినామండి. ఇంకా ఇంటికి వచ్చి అయితే అందరం స్నానాలు చేసి వేడివేడిగా పప్పుచారుతో అయితే అన్నం తిన్నామండి. ఎప్పుడు ఇంతే జరుగుతుందండి, ముందు రోజు ప్లాన్స్ వేసుకొని వెళ్తే ఏది కాదు, అనుకోకుండా వెళ్తేనే ఏదైనా చూడగలుగుతున్నాము. మాకైతే ఈ సండే ఇలా జరిగిపోయిందండి, ఇలా గడిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ వ్లాగ్స్ తీయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please thank you for watching.